నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మా Tata Nexon X Z plus top model బండి, ఫస్ట్ ఓనర్, ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. సిక్స్టీ వన్ థౌసండ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ బ్యా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. ఇక్కడ బంపర్కు చిన్నగా గీతలు పడ్డాయి సార్, ఇది తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఏ టైల్ ల్యాంప్ డ్యామేజ్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది. లోపల కంపెనీ నుంచి ఇచ్చిన touch screen music system, steering controllers, voice commanding, alloy wheels, A B S, four power windows, power steering వస్తుంది. Auto climate company auto climate control A C ఉంటుంది. Five seater manual transmission, six speed gear box, one point five one point five litre diesel engine ఇది. టీఏ వైట్ కలర్ టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వీడియో మొత్తం చూడు లాస్ట్ వరకు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లలో ఓల కన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మీకు ఒకవేళ లొకేషన్ కావాలంటే గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి సార్, మా లొకేషన్ వచ్చేస్తుంది. Tata Nexon X Z plus top end model sir. Front position మొత్తం ఒరిజినల్ ఉంది. బ్యాటరీ రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల వేసిర్రు. మళ్ళా షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ పని అయిపోయినట్టుంది. ఫ్రంట్ బానట్ కానీ, డోర్లు కానీ, అప్రాన్లు కానీ, ఇంజన్ కానీ ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ చేయలే, ఎక్కడ పాన పెట్టలేరు. మొత్తం సీల్ ఉంది. వేసే కేవలం అరవై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉన్నాయి. White colour manual diesel, six speed gear box ఉంటుంది బండికి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ కస్టమర్ సీట్ కవర్ ఏమైంది వేయించండి వేయించండి. సీట్ కవర్లు ఉన్నాయి కానీ ఈ సీట్ కవర్ కొంచెం వెరైటీగా ఉన్నాయి. ఇవి తక్కువ రేట్ సీట్ కవర్లు, ఇవి పెద్ద కాస్ట్లీ అయితే కాదు. డోర్లు అన్నీ ఒరిజినల్. ఈ క్లిప్పు బండ్లకి వెళ్ళి ఈ బంపర్ ఈ క్లిప్లకి వెళ్ళి వెళ్ళింది, ఇక్కడ తగిలినట్టుంది, ఈ బయటకు వచ్చింది. సెట్ చేసుకోవచ్చు. డీజిల్ మాన్యువల్ బండికి రియర్ ఏసీ వచ్చింది. వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఏమి ఇవ్వలేదు. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. ఈ బోల్ట్ దగ్గర లైట్గా రస్టింగ్ వచ్చింది. ఈ సైడ్ కూడా ఇది చేయించుకోవచ్చు. చిన్నగా కలం టచ్ చేపిస్తే సరిపోద్ది.
డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney tyre hundred percent ఉంది, ఇప్పటివరకు వాడలేరు. సో రన్నింగ్ టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. Tata Nexon X Z plus top end model. బండికి రివర్స్ కెమెరా కంపెనీ నుంచే ఉంటుంది. రియర్ సెన్సార్స్ ఉన్నాయి. టాప్ మోడల్ బండి. ఆదిలాబాద్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఏడు ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. అరవై వేల మూడు వందల డెబ్బై తొమ్మిది తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Voice commanding, steering controllers, auto climate control A C, company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర తొమ్మిదిన్నర లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద నెంబర్లకు కాల్ చేయరి. బంపర్ చిన్నగా డ్యామేజ్ ఉంది. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.